జనం కోసం న్యూస్ కు స్వాగతం.
విడుదల చేసినటువంటి 10th class ఫలితాలలో భాష్యం ప్రభంజనాన్ని సృష్టించేసింది. అదేవిధంగా ఆదోని టౌన్ తీసుకున్నట్లయితే భాష్యం 1లో అవుట్ ఆఫ్ 600కి 597 రావడం జరిగింది. ఆదోని 2లో అవుట్ ఆఫ్ 600కి 577 మన అభిరామ్కి రావడం జరిగింది. ఈ ఆనందాన్ని, ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క రిజల్ట్స్ని అందరితో షేర్ చేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్కు, టీచర్స్కు, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థి మిత్రులకు, అదేవిధంగా పత్రికా విలేకరుస్ వాళ్ళకు అందరికీ కూడా మా భాష్యం ఆర్గనైజేషన్ తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలు అండి. Thank you అండి. జై భాష్యం. Thank you అండి. Thank you.
మీ స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ సార్?
ఇది సెకండ్ బ్యాచ్ అండి. ఆదోని 2 బ్రాంచ్ రెండో సంవత్సరం 10th class ఫలితాలు 29 నెంబర్స్ రాశారండి.
ఎంతమంది విద్యార్థులు?
100% రిజల్ట్ వచ్చింది. బాబు డి అబ్రామ్కి 577 వచ్చాయండి. Thank you sir, thank you.
ఈరోజు 10వ తరగతి రిజల్ట్స్ రావడం నిజంగానే మాకందరకు చాలా సంతోషంగా ఉంది. అందులో మా బ్రాంచ్కి సంబంధించిన డ్యూటీ అభిరామ్ అనే అబ్బాయి ఆదోని 2 577 మార్కులు out of 600 he got, sir, and it's really a proud moment for her. దీనికి బిహైండ్ అంటే ఒక టీచర్ టీచింగ్ చేసేటప్పుడు ప్లస్ మేము పిల్లలకి లేయర్ వైజ్గా 4 లేయర్స్ వైజ్గా కూర్చొని ప్రతి ఒక్క పిల్లడు కూడా ఎలా పాస్ అవ్వాలి, ఏ విధంగా మనం చెప్పితే అతనికి నాలెడ్జ్ వస్తుంది అన్న విధంగా టీచర్స్ కూడా గైడ్ చేస్తారు. అట్ the same time మాకు పైన జాట్ మెంబర్స్ అనే వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళ ఫాలోఅప్ కూడా ఉంటుంది. దీన్ని ఇవి కాకుండా మళ్ళీ మాకు పైన నుంచి అకాడమిక్ షెడ్యూల్ అనేది కూడా వస్తుంది. ఆర్కే సార్ అనేవారు ప్రతి ఒక్కరు కూడా సార్ ఇక్కడ భాష్యంలో ఎస్పెషల్గా ఏమంటే ఒక టీచర్ వచ్చారు, టీచింగ్ చెప్పారు, వెళ్ళారు అనేది కాకుండా డైలీ ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, ఏం చదువుకున్నారు, ఏమేమి రాశారు, ఏం లేదనేది ఇంత అప్డేట్ ఉంటుంది. కాబట్టి నిజంగా ఓవరాల్ ఆంధ్ర తెలంగాణలో భాష్యం స్టూడెంట్స్ ఎంత మంచి రిజల్ట్స్ తీసుకొని రావాలి అంటే we are really thankful to the Bhashyam management and RK Ramakrishna sir గారు మాకు ఇంతలా ఫాలో పెట్టేసి ప్రతి ఒక్క పిల్లోడికి కూడా న్యాయం జరగాలి అని వాళ్ళు చేసే కృషికి, ఇంత ఫాలోఅప్మెంట్కి we are really thankful to the management, at the same time teachers, JAT members and also to the parents whoever cooperated us, and we are really thankful to పత్రికా విలేకరులకు కూడా రియల్లీ చాలా thanks అండి. మాకు ప్రతి మూమెంట్ లో కూడా మా స్కూల్లో జరిగే ప్రతి యాక్టివిటీస్ కి మీరు వచ్చేసి మా స్కూల్ గురించి అంత మందికి కూడా ఇక్కడ జరిగే యాక్టివిటీస్ గురించి, ఇక్కడ ఏవేవైతే చదువు గురించి కూడా జరుగుతుందో అన్నిటి గురించి చెప్తున్నందుకు thank you sir.
First branch కూడా చెప్పండి.
ఆదోనిలో అండి రెండు బ్రాంచెస్ ఉన్నాయండి. ఇది ఎన్జిఓ కాలనీలో మన ఆదోని 2 బ్రాంచ్ ఉంది. ఆదోని 1 బ్రాంచ్ లో 597 అవుట్ ఆఫ్ 600 వచ్చింది. ఓవరాల్ భాష్యంలో చూస్తే 600 ఆఫ్ 600 గుంటూరులో ఉన్న ఒక అమ్మాయికి వచ్చిందండి. It's really great thing. Thank you, thank you one and all.
Me good name madam?
నా పేరు తేజస్వి అండి.